చెప్పే సమస్యలకు సమాధానం గాని చాలా బహుచక్కగా ఉంటాయండి. నాకంటూ కొన్ని సందేహాలు ఉన్నాయండి. అలాగే మా యూట్యూబ్ వ్యూవర్స్ కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి. అది మీ దగ్గర తెలుసుకుందామని ఇలా వచ్చానండి.
చాలా మంచిది నాయన. నీ పేరు శ్యామ్ కుమార్ అంటున్నావు.
అవునండి.
నా యొక్క ఛానల్ చూసి లైక్ చేసి 10 మందికి నా యొక్క విషయాలు చెప్తానంటే చాలా సంతోషంగా ఉంది.
అయ్యో! తప్పకుండా అండి.
తప్పకుండా చెప్తాను. ముందుగా ఆ గణపతిని ప్రార్థన చేసుకుందాం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనా ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్వదాన శృణ్వన్నోతు విశ్రేదసాదనం.
గణేశాయ.
శ్రీ మహాగణాధిపతయే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నా పేరు దివాకర్ల narasimha murty. నా యొక్క ఛానల్ దివాకర్ల narasimha murty అనే ఉంటుంది. కాబట్టి నా యొక్క ఛానల్ చూసి ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా ధర్మ సందేహాలు ఇందులో మాత్రం ఉంటాయి. కాబట్టి ఇతను ఈ శ్యామ్ కుమార్ గారు నా దగ్గరికి వచ్చిన చాలా సంతోషంగా ఉంది. అలాగే ఎవరైనా సరే ఇంటర్వ్యూకి రావచ్చండి నా దగ్గరికి. కాబట్టి అతనికి ఏవో కొన్ని సందేహాలు ఉన్నాయి, దాన్ని అడిగి తెలుసుకుందాము. చెప్పండి, మీ యొక్క సందేహం ఏంటి?
గురుగారు ఇప్పుడు పితృతర్పణాలు చేస్తారు కదండి. ఆ పితృతర్పణాలు అంటే ఏమిటి, అసలు ఏమిటి అనేది ఆ వివరం కాస్త మాకు తెలుపుతారా?
తప్పకుండా. ఈ యొక్క పితృదేవతలకి చాలామంది ఏంటంటే డేట్ల ప్రకారం చేసేస్తూ ఉంటారన్నమాట.
అవునండి.
అంటే ఆబ్దికాలని సంవత్సరంకో మాట. మనకి ఒక రోజు ఎలాగో ఆ పితృదేవతలకి ఒక సంవత్సరం పాటు, అంటే ఒక సంవత్సరం అయ్యేసరికి ఒక రోజుతో సమానం.
అవునండి.
కాబట్టి ఈ యొక్క సంవత్సరం అనేది డేట్ల ప్రకారం ఎప్పుడూ చేయడానికి పనికిరాదు. తిథుల ప్రకారం ఉదాహరణకి వైశాఖ శుద్ధ త్రయోదశి నాడు మీ తాతగారు ఎవరో స్వర్గస్థులయ్యారు అనుకున్నాం. ఆ యొక్క తిథి మాత్రం దగ్గర పెట్టుకోవాలి. వైశాఖ శుద్ధ త్రయోదశి ఉదాహరణకి మాత్రం చెప్తున్నాను, చేసుకోవాలి.
ఆ తిథి ప్రకారం మనం చేసుకోవాలి. అవునండి.
అంతే తప్ప ఆ రోజు 13వ తారీఖు పడింది లేదా 10వ తారీఖు పడింది అనేసి ఆ రకంగా చేయడానికి అయితే పనికిరాదు. కాబట్టి ఆ సంవత్సరం నాడు ఏం చేస్తారంటే మీకు పితృదేవతలకి బ్రాహ్మణ్స్, రాజులు, ఇటువంటి షావుకారులు, ఇటువంటి వారైతే తద్దినాలు పెడుతూ ఉంటాం సంవత్సరంకో మాట. ఆ పితృదేవతలకి ఆ రోజే నీళ్లు వదులుతాం, తర్పణాలు అవిను.
అవునండి.
కాబట్టి ఈ యొక్క సంవత్సరం పొడవునా పితృదేవతలు ఆ ఇంటి చుట్టూ తిరుగుతుంటారు. ఆ తిథి వచ్చేసరికి, ఆ డేట్ల ప్రకారం వచ్చేసరికి మాత్రం రారు.
అవునండి.
అది మనకి కొంతమందికి డేట్ల ప్రకారం తెలియని వాళ్ళకి ఆచారం అయిపోతుంది అనమాట. కానీ డేట్ల ప్రకారం పనికిరాదు, తిథుల ప్రకారం మాత్రమే పనికొస్తుంది. కాబట్టి ఈ యొక్క తిథుల ప్రకారం ప్రతి ఒక్కరు కూడా తిథుల ప్రకారమే చెయ్యాలి.
మిగతా రైతు వారు ఉన్నారంటే వాళ్ళు తద్దినాలు పెట్టలేరు కాబట్టి కనీసం వాళ్ళ పేరు చెప్పి బ్రాహ్మణుని పిలిచి స్వయంపాక దానం చేయొచ్చు.
అవునండి. అవునండి.
అలాగే గుమ్మడి పండు దానం కూడా చేయొచ్చు. స్వయంపాకంలో అన్నీ వస్తాయి. గుమ్మడి పండు వస్తుంది, గంధపు చెక్క వస్తుంది, గొడుగు వస్తుంది, జోళ్ళు వస్తుంది, వస్త్రం వస్తుంది, స్వయంపాకం, పప్పు, ఉప్పు, కూర, చింతపండు, మిరపకాయలు, వండుకున్నటువంటి పదార్థాలన్నీ కూడా బ్రాహ్మణుడికి ఆ రోజు రైతు వారైతే దానం చేయొచ్చు. అదే బ్రాహ్మణ్స్ అలాగే రాజులు, షావుకారులు ఇటువంటి వారైతే మాత్రం వాళ్ళు ఆ సంవత్సరం లోపు మాసికాలని పెడుతూ ఉంటారు.
అవునండి.
ఆ 12 నెలలు మాసికాలు అయిపోయిన తర్వాత తద్దినం అనే సంవత్సరంకో మాట వస్తుంది ఉంటుంది. దాన్నే ఆబ్దికం అంటారు సంస్కృతంలో.
అవునండి.
కాబట్టి ఈ యొక్క ఆబ్దికం నాడు కంపల్సరిగా యజ్ఞోపవీతం ఉన్నటువంటి వారు ఎవరు? బ్రాహ్మణ్స్, రాజులు, షావుకారులు, వీరికి కంపల్సరిగా యజ్ఞోపవీతం ఉంటుంది. అలా కొంతమందికి ఉంటుంది, కొంతమంది పెట్టరు. అయితే ఈ వీళ్ళు మాత్రం ఇద్దరు బ్రాహ్మణులు పిలుస్తారు, భోక్తలు అంటారు. తర్వాత వాళ్ళ ఇద్దరు బ్రాహ్మణులు, మంత్ర బ్రాహ్మణుడు ఒకడు ఉంటాడు. మంత్రంతో పెడుతూ ఉంటారు కొంతమంది. తల్లి, తండ్రి, నానమ్మ, తాతగారు అటువంటి ఇంటి సంబంధీకులు, ఇంటి పేరు ఒకటి, గోత్రం ఒకటి అయినటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా మంత్రంతో పెట్టాలి. అలాగే అతని యొక్క అత్తగారు కానీ మామగారు కానీ పరంపదించారనుకోండి, సంవత్సరం తద్దినం పెట్టవలసి వస్తే మాత్రం కాలు కడిగి పెట్టచ్చు, మంత్రంతో కూడా పెట్టచ్చు, శక్తి కొలది కాలు కడిగినా పెట్టవచ్చు. కానీ ప్రస్తుత రోజుల్లో ఈ బిజీ ప్రపంచంలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా స్వయంపాక దానం కూడా చేయడానికి అవకాశం ఉండట్లేదు.
అవునండి. హ్మ్.
మనం అనడానికి ఏం లేదు, ఎందుకంటే అవకాశం ఉండట్లేదు వారికి, ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఈ రకంగా
ఇప్పటి జనరేషన్ బట్టి కుదరట్లేదండి.
కుదరటం లేదు.
అవునండి.
కానీ తప్పనిసరిగా ఆ సంవత్సరం వచ్చేసరికి, ఆ తిథి వచ్చేసరికి పితృదేవతలు ఆ ఇంటి చుట్టూ నాకు నీళ్లు పోస్తారా, తర్పణాలు వదులుతారా అనేసి ఎదురు చూస్తూ ఉంటారనమాట.
హ్మ్.
అటువంటప్పుడు కంపల్సరిగా తర్పణాలు వదలాలి. అలాగే మహాలయ అమావాస్యలు కూడా వస్తుంటాయి, మహాలయాలు కూడా చేస్తూ ఉండొచ్చు.
అవునండి. అవును.
అలాగే ప్రతి అమావాస్యకి పితృదేవతల పేర్లు ఎవరైనా సరే పితృదేవతల పేర్లు చెప్పి అమావాస్య రోజు బ్రాహ్మణుడికి దానం చేయొచ్చు. ఎవరైనా, వీలు వాళ్ళని లేదు, ఎవరైనా సరే ప్రతి అమావాస్యకి, నెలకో మాట అమావాస్య వస్తుంది, అమావాస్యకి తప్పనిసరిగా పితృదేవతలకి స్వయంపాక దానం అన్నీ కూడా ఇచ్చుకుంటే భోజనం పెట్టినంత పుణ్యఫలితం కలుగుతుంది. అలాగే వాళ్ళు ఏ లోకంలో పితృదేవతలు ఉన్నా సరే వారికి కొంచెం కాస్త నీరు అందుతుంది, ఆహారం అందుతుంది అనమాట. అందుకే కాకి రూపంలో వస్తారు. అందుకే కాకి పిడచ అని పెడుతూ ఉంటాం తద్దినం అయిపోయిన తర్వాత.
అవునండి.
ఆ కాకి పిడచ పెట్టినప్పుడు కాకి రాలేదనుకోండి, బాధపడుతూ ఉంటాం. ఆ కాకి పిడచ కూడా ఎవరు పెట్టాలి? కోళ్ళు పెట్టాలి.
ఆ ఇంటి కోడలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం పెట్టాలి. కోడలు లేకపోతే అది వేరే విషయం.
కోడలు ఉంటే తప్పనిసరిగా పెట్టాలి.
కూతురైనా పెట్టొచ్చు. ఒకవేళ కొడుకులు లేరనుకోండి, ఇప్పుడు కూతుర్లే ఉన్నారు, అల్లుళ్ళు పెట్టుకుంటున్నారు, అటువంటిప్పుడు కూతుర్లు పెట్టొచ్చు. కాకి పెడచ దండం పెట్టుకుని ఏవైనా కోరికలు అవి ఉన్నా మన్నించు, ఏదైనా తప్పు లోటుపాట్లు ఉన్నా మన్నించని దండం పెట్టుకుంటే ఆ కాకి వచ్చి ఆ కాకి పెడిచి తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఆ రకంగా చేస్తే వాళ్ళు సంతృప్తిగా భోజనం చేసినట్టు మనకి ఫలితం అన్నమాట. ఆ రకంగా ఉంటుందన్నమాట. ఈ మహాలయ అమావాస్యలైనా సరే అప్పుడు కూడా ఆబ్దికాలు జరిపించుకోవచ్చు. నెలకో మాటు తప్పనిసరిగా అమావాస్య నాడు ప్రతి ఒక్కరు కూడా బ్రాహ్మణుడికి స్వయంపాక దానం కంపల్సరిగా చేసుకోవాలన్నమాట. ఆ చేసుకున్నందువల్ల పితృదేవతలు
గురుగారు ఇంకోటి అంటే